పరమ పవిత్రమైనటువంటి జగదంబకి మొట్టమొదటిసారి కోటి దీపోత్సవ వేదికపై వడిబియ్యం ఎంతో విశేషం మనందరికీ తెలుసు. వడ్డానాన్ని ఎక్కడ పెట్టుకుంటామో ఆ వడియాన పీఠం దగ్గర పోసే బియ్యం వడిబియ్యం. తల్లులందరికీ కొంగు బంగారమై సంతాన ఫలాలనిచ్చి అష్టలక్ష్ముల అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు మనందరికీ కలగాలని bhakthi TV దృఢ సంకల్పంతో భక్తి శ్రద్ధలతో ఈ సంవత్సరం శుక్రవారం వేళ అమ్మలందరికీ కూడా వడిబియ్యాన్ని మీ అందరం మనందరూ తల్లులంతా పోసినట్టే అందరూ ఒక్కసారి వడిబియ్యానికి నమస్కారం చేసుకోండి. జగదంబా మాతాకి odibiyyam samarpna జరుగుతోంది.
జై.
మీరందరూ కూడా శ్రీమాత్రే నమః అని స్మరణ చేసుకుంటూ ఉండండి తల్లులంతా కూడాను. శ్రీరంగధామేశ్వరీ
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
ఓం హిరణ్యవర్ణాం
హరిణీం సువర్ణరజతస్రజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం విందే గంగామస్వం పురుషానహం.
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధిని.
శ్రియం దేవీముపహ్మజే శ్రీర్మా దేవేషు శతాం.
కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతే.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిగోపహ్వగే శ్రియం.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం.
పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేణస్య తాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోథ బిల్వః.
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య బాహ్యా అలక్ష్మీ.
ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం.
అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుద మే గృహాత్.
ఉదారాందురాధర్షాన్ నిత్యపుష్టాంకరేషిణీ.
ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
మనసః కామమాకూతిం వాచః సత్యమశీమహి.
పశూనాగం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః.
కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపస్రజంతు స్నిగ్ధాని చక్లీతవస మే గృహే.
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీ.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం యఃకరణీం యష్టిం పింగళాం పద్మమాలినీ.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషానహో.
యశుచిః ప్రగతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం.
శ్రియః పంచదశస్యం చ శ్రీకామస్య తదంజద్వే.
ఆనందః కర్దమశ్చైవ చక్లీత ఇతి విశ్రుతాః.
త్రయః పుత్రా స్వయం శ్రీరేవ దేవతా.
పద్మాననే పద్మవోరో పద్మాక్షి పద్మసంభవే.
భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం.
అశ్వదాయ చ గోదాయే ధనదాయే మహాధనే.
ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యం అస్తశ్వాజ విగోరథో.
ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీనీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరే.
చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః.
ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
వైనతేయ సోమం పిబ సోమం పిబత వృత్రః.
సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని.
న క్రోధో న చ మాత్సర్యో న లోభో నాశుభామతిః.
భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
వర్షంతు దేవి భావరి దివో అభ్రస్య విద్యుతః.
రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషో జహి.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి.
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ.
యా సా పద్మాసనస్థా విపులకటితటే పద్మపత్రాయతాక్షి.
గంభీరావర్తనాభిస్తనభరణమితా శుభ్రవస్త్రోత్తరీయా.
లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైः స్నాపితా హేమకుంభైः.
నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరా.
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి.
శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
వరాంకుశోపాశమభేతి ముద్రాంకరైర్వహంతీం కమలాసనస్థా.
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
ఓం జాతవేదసే సునవామసోమరాతి యతో నిదహాతి వేదః
సనః పర్షదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం
దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా.
పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవతోకాయతనయాయ సంయోః.
విశ్వాని నో దుర్గః జాతవేదః సింధున్న నావాదురితాదిపర్షి.
అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనా.
పృతనాజితగో సహమానముగ్రమగ్నిగో హువే పరమాత్ సధస్తాదో.
సనః పర్షదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః.
రత్నోజకమేఢ్యో అధ్వరేషు సనాచ హోతానవ్యత్ సదస్సి.
స్వాంచాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాగజస్వ.
గోభిర్జుష్టమయి యోనిషిక్తం తవేంద్ర విష్ణోరణు సంచరేమ.
నాగస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంత.
జై జై జగదంబా విశ్వపాలిని మాతా కీ అమ్మవారికి పరమ పవిత్రమైన వడిబియ్య సమర్పణ జరిగింది.
జై.
శిరస్సు వంచి అమ్మవార్లకు నమస్కారం చేసుకోండి.